శ్రీ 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 చంద్రశేఖరదత్త గురుదేవ శరణమ్మమ. సిద్ధ గురుదేవులకు నా శిరసు వంచి నమస్కరిస్తున్నాను. జై గురుదేవ్.
Accept our offerings, great purifier.
శవసాధన భైరవతత్వం, కాలశవశక్తి
Guide us from the darkness to the light.
బంధన విధానాలు. శవంలో భైరవబోధ, శవ అంత్రంలో శక్తి మూల ప్రవాహం. శవమే శవమవుతుంది, శవమే శక్తియుక్త భైరవపి. శవాన్ని భ్రాంతిగా చూడరాదు, అది జీవశూన్య శక్తి ఆలయం. శవసాధన భైరవతత్వ ఆవిష్కరణ. భైరవతత్వంలో శవం అనేది అశుద్ధ మృతదేహం కాదు, అది చైతన్య విరామస్థితి, శూన్యతయుక్త నిశ్చలత రూపం. భైరవుని మహాకాల రహస్య మూడవ నేత్రం శవంలో వెలియుతుంది. శవంలో భైరవుడు క్రమాతీత, కాలాతీత, చైతన్యాతీతంగా దర్శించబడతాడు. శవంపై భైరవపీఠంగా స్థాపన విధానం. శవాన్ని ఉత్తరముఖంగా చిత్వలపై పరచాలి. శవానికి భైరవపీఠం రూపంగా పంచముద్రలు ఏర్పరచాలి. కాళ్ముద్ర కాలబంధనానికి,
Om Bhur Bhuva Swaha.
శిరోముద్ర జ్ఞానరహిత స్థితికి, నాభిముద్ర ప్రాణశక్తి విరామానికి, హృదయముద్ర భయశూన్యతకు, అంగులిముద్ర శూన్యదర్శన స్థితికి.
By the power of the four winds, I bind this vessel tight.
మూడు కాలశవశక్తి బంధన Sadhana పద్ధతి మంత్రతంత్ర దీక్ష.
Om, by this power
ఓం హ్రాం హ్రీం Bhairava శవశక్త్యాత్మకాయ నమః.
ఓం హ్రాం హ్రీం Bhairava శవశక్త్యాత్మకాయ నమ.
you are bound.
జప సంఖ్య పన్నెండు వందల ఎనభై.
The count is one thousand eighty.
మంత్రంతో శవానికి శక్తిబంధన, శవంపై నాదబంధన డమరు, స్వరంతో శవంపై నాలుగు దిక్కుల ధ్వని బంధన. నాదంలో కంచం, గంట, చతుర్వేద ఘోష, దిశబద్ధ విన్యాసం. శవపీఠ Bhairava బిందు స్థాపన. శవం హృదయంపై రక్తబిందుతో శ్రీంహ్రం Bhairava బిందు ఆకృతి. ఆ బిందువే శవశక్తి చైతన్య పీఠంగా మారుతుంది.
ఓం శవశక్తిరూపాయ Bhairava ముక్తాత్మనే కాల విలయ శూన్యమూర్తయే నమః. శవపీఠ.
నాలుగు శవభైరవ శక్తి ఆవాహన. శవాన్ని చైతన్యవంతం చేయడం కాదు, చైతన్యము లేని దేహంలో శూన్య Bhairava శక్తిని ఆహ్వానించడం. ఓం శవశక్తి రూపాయ Bhairava ముక్తాత్మనే కాలవిలయ శూన్యమూర్తయే నమ.
It is not about enlivening the corpse.
శవపీఠ స్థాయ.
It is about inviting the power of Shunya.